నమస్కారం, అనంత భక్తి సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు కాళికామాత ఉపాసకులు శ్రీ భద్రకాళీ దేవి పీఠాధీశ్వరులు శ్రీ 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 sindhu mata గారు మనతో పాటు ఉన్నారు. అమ్మగారిని అడిగి మనకున్న సందేహాలని నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మ. మా మాకు ఒక విషయం తెలిసింది. బుధవారం బుధవారం మీరు army జవాన్లకి వీడియో కాల్లో సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సలహాలు సూచనలు ఇస్తున్నారంట. దాని గురించి చెప్పండి అమ్మ.
ఎందుకంటే నేను ఒక four years back Jammu Kashmir వెళ్ళాను అనమాట.
ఓకే అమ్మ.
జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు అక్కడ army జవాన్స్ అంతా క్యాంప్ ఉంది. యజ్ఞాలు చేయడానికి వెళ్ళాం సింధు నది పుష్కరాలకి. దాదాపు ఇరవై రోజులు యజ్ఞం చేసాం. ఖీర్ భవానీ టెంపుల్ అని ఉంటుంది. నేను వెళ్ళిన టైం చలికాలం అన్నమాట. బాగా రక్తం గడ్డగట్టేస్తుంది. Highly risk zone. ఆ జోన్లో యజ్ఞం చేసాం ఇరవై రోజులు. ఒక బృందంతో వెళ్ళి యజ్ఞం చేయడం జరిగింది.
ఓకే అమ్మ.
అప్పుడేంటంటే చాలా ప్రొటెక్టివ్గా చూసుకున్నారు army. ఎందుకంటే అక్కడ ఏం చెప్పారంటే, నువ్వు మెడలో rudraksha మాల కూడా వేసుకోకూడదు, వేసుకుంటే చంపేస్తారు ఇక్కడ అని చెప్పారు.
ఓకే అమ్మ.
చాలామంది లోకల్స్ బొట్టు పెట్టుకోవద్దు, రిస్క్ అవుతుంది, మాల వేసుకోవద్దు అని చెప్పారనమాట. అప్పుడు చాలా ప్రొటెక్టివ్గా చూసుకున్నారు army పీపుల్.
ఓకే.
మనకు ప్రొటెక్షన్ ఇవ్వడం కానీ, యజ్ఞాల దగ్గర అంతా ప్రొటెక్షన్ ఇవ్వడం, army వెహికల్స్లోనే తీసుకెళ్ళి దర్శనాలు చేయించడం. అంటే మోడీ గారు వచ్చాక ఏంటంటే, మనం ఏదైనా మంచి యాక్టివిటీ చేసామనుకోండి అక్కడ హిందూ ధర్మానికి సంబంధించి మంచిగా సెక్యూరిటీ ఇచ్చారు, బాగా హై సెక్యూరిటీ ఇచ్చారనమాట.
ఇట్స్ అవును అవునమ్మా, అవును అవును.
యజ్ఞం చేసినప్పుడు అక్కడ కలెక్టర్లు, ఐపీఎస్లు కూడా వచ్చారు. నాకు బాగా అనిపించింది. అంటే మనం ఒక హిందూ ధర్మం గురించి యజ్ఞం చేసినప్పుడు, అమ్మవారికి చేసినప్పుడు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వచ్చి ప్రొటెక్షన్ ఇవ్వడం అంతా బాగా నచ్చింది.
వాణ్ణి అవును.
ఇంకొకటి ఏంటంటే అక్కడ army జవాన్స్ ఖీర్ భవానీ టెంపుల్లో రెండు నుంచి మూడు గంటలు పూజ చేసేవాళ్ళు అనమాట. ఎర్లీ మార్నింగ్ స్తోత్రాలు చేసేవాళ్ళు, నాలుగు గంటలకు లేచి బాగా పారాయణం చేసేవాళ్ళు.
ఓకే.
నాకు బాగా అనిపించింది. బాగా అనిపించి వాళ్ళకి సజెషన్స్ ఇచ్చేదాన్ని అనమాట. మంత్రశాస్త్రంలో, తంత్రశాస్త్రంలో కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళు అక్కడ కాపలా కాసేటప్పుడు వాళ్ళ మనోధైర్యం ఒక్కొక్కసారి కోల్పోతూ ఉంటారు.
అవునమ్మా,
ఏదైనా సడన్గా అటాక్ చే జరిగినప్పుడు వాళ్ళకి కొంచెం పవర్ పవర్ రావాలి, అమ్మవారి అనుగ్రహం ఉండాలని కొంతమందికి దీక్షలు ఇవ్వడం, వాళ్ళని బాగా ట్రైనప్ చేయడం, వాళ్ళకి కొంచెం అమ్మవారి రక్షణగా ఉంటుందని చెప్పడం, ఇవన్నీ చేస్తూ ఉంటాను అనమాట.
అవునమ్మా, అవునమ్మా. పవర్ రావాలి. అవును అవును.
అప్పటి నుంచి నాకు కాల్స్ పెరిగాయి. వాళ్ళు చాలామంది కాశ్మీర్లో జపం ఒక్కసారి చేసినా కూడా కొన్ని వందల రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది.
ఓకే.
ఎందుకంటే సాక్షాత్తు అమర్నాథ్ ఉన్నటువంటి దగ్గర ప్రదేశం ఖీర్ భవానీ అనేది.
హ్మ్.
కాబట్టి అప్పటి నుంచి కాల్స్ పెరిగి కాంటాక్ట్ అయ్యే వాళ్ళు పెరిగారు.
హ్మ్.
చాలామంది చెప్పేవాళ్ళు అనమాట, ఇక్కడ చాలా ఇష్యూస్ జరిగాయి కానీ మేము సేవ్ అయ్యాము, మేము జపం చేస్తున్నామని చెప్పడం, మాకు చాలా ఎక్స్పీరియన్స్లు వస్తున్నాయి, ముందే తెలుస్తుంది కొన్ని కొన్ని వ్యవహారాలు అని చెప్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఇంట్రెస్ట్ వచ్చింది, అంటే ఇక మంత్ర సాధనలు ఇవ్వడానికి కానీ, మీరు ఇలా ఇలా చేసుకోండి, కొంచెం ఆధ్యాత్మికంగా వాళ్ళకి ధైర్యం ఉంటుంది కదా, హనుమంతుడికి సంబంధించిన మంత్రాలు కానీ బాగా ఎక్కువగా వాళ్ళు ఆంజనేయ స్వామి పూజ చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
వైష్ణోదేవికి ఆంజనేయ స్వామికి పూజ చేస్తే వాళ్ళు గట్టిగా రెండు రెండు గంటలు మూడు గంటలు కూర్చొని చేస్తారు.
హ్మ్. హ్మ్.
బాగా ట్రైనీ బాడీస్ కదా, ఒకే ప్లేస్లో కూర్చొని చేసేవాళ్ళు అనమాట Early morning.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ ఇంట్రెస్ట్ నచ్చి దీక్షలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఎక్స్పీరియన్స్లు కూడా చెప్తూ ఉంటారు, అప్పుడప్పుడు కాల్స్ చేయడం, ఎక్స్పీరియన్స్లు చెప్పడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఫ్యామిలీస్ నుంచి కొంతమంది దూరంగా ఉండేటప్పుడు వాళ్ళకి కొంచెం మైండ్ ఒక్కొక్కసారి ఇదవుతూ ఉంటుంది.
అవును. అవును.
అప్పుడు కాల్ చేస్తూ ఉంటే ఆ అమ్మవారికి సంబంధించి కొంచెం కొన్ని చెప్పి చేసుకోవడం చేసుకోమని చెప్తూ ఉంటాను అన్నమాట.
ఆ! అంటే ఇది ఈ వీడియో కాల్ మాట్లాడే సలహాలు, సూచనలు అనేది ఎన్ని రోజుల నుంచి అవుతుందమ్మా?
అని దైవికంగా దాదాపు ఒక నాలుగేళ్ళ నుంచి నాలుగు సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటాను, చెప్తూ ఉంటారు.
నాలుగు సంవత్సరాల నుంచి. హ్మ్.
చాలామంది వీడియోస్ ఫాలో అవుతూ ఉంటారు.
హ్మ్.
అక్కడ ఏంటంటే నాకు బాగా నచ్చింది, వాళ్ళంత చలిలో గన్స్ పెట్టుకొని గంటలు గంటలు నిల్చొని ఉంటారు.
హ్మ్. అవునమ్మా. అవునమ్మా. అవును.
నేను ఆ పరిస్థితులన్నీ చాలా దగ్గర నుంచి చూశాను, చాలా దగ్గర నుంచి చూశాను కాబట్టి నాకు అర్థమైంది, వీళ్ళల్లో అమ్మవారి రక్షణ ఉంటే బాగుంటుంది వీళ్ళకి అని అనిపించేది.
చూసిన వాళ్ళు. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
ఎంతైనా మనం మాన్యువల్ వరల్డ్లో ప్రొటెక్షన్ తీసుకున్నా కూడా మానసికంగా అనేది శక్తి ఇవ్వాలి అమ్మవారు.
ఓకే. అవును. ఇవ్వాలి. అవునమ్మా.
కాబట్టి మాట్లాడడం జరుగుతుంది వారం వారం.
మీరు అక్కడికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి మీరు ఇంకా ఫిక్స్ అయ్యారు, నేను వీళ్ళకు సలహాలు సూచనలు ఇచ్చి ఇలా అమ్మవారు.
దారుణమైన ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ మనమైతే అసలు బతకలేం.
అవునమ్మా.
చాలా మన కోసం వాళ్ళు టార్చర్ పడతా ఉంటారు.
హ్మ్.
సరిగ్గా ఫుడ్ ఉండదు ఒక్కొక్కసారి, టైంకి వాళ్ళు ఉన్న ప్లేస్కి వండినా కూడా తీసుకెళ్ళడం చాలా కష్టం.
అవునమ్మా. హ్మ్. హ్మ్.
మన కోసం ఇంత కష్టపడుతున్నారు కదా అని నేను లైవ్లో చూసాను. దాదాపు వన్ మంత్ ఉన్నాను కాశ్మీర్లో.
హ్మ్. అవును.
అక్కడ భయానకమైన ప్రాంతాలు, అంటే లోయల నుంచి కొన్ని వేల కిలోమీటర్ల లోయలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అసలు మనం సర్వైవ్ అవ్వలేం ఆ ప్లేస్లో.
హ్మ్.
వాళ్ళు మన కోసం రక్షిస్తున్నారంటే అది గ్రేట్నెస్ కదా.
అవును. ఓకే. మీ సేవ అమోఘమమ్మ. ధన్యవాదాలు.
భారత్ మాతాకి.
మంచి విషయాన్ని వివరించారు. ధన్యవాదాలమ్మా.
ఇంకా.